Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
Hey, hi, hello, namaste, welcome to our channel. నేను మీ అంజలి. ఎస్, సో మామకు తగ్గ అల్లుడు అనిపించుకోవడానికి మార్గన్ అంటూ మన ముందుకు రాబోతున్నారు అనమాట. సో విజయ్ ఆంటోనీ గారి మేనల్లుడు అనొచ్చు. అండ్ ఈ సినిమాతో నాకు తెలిసి మార్గన్ అజయ్ అని అయితే పక్కాగా అంటారు. సో హాయ్ అజయ్ గారు, first of all congratulations, because Maargan trailer was very nice, చాలా బాగుంది.
Hi అండి. Thank you very much. Thank you.
But for the first time like different different లాంగ్వేజెస్లో you are coming, it's an pan India project అనేది చెప్పొచ్చు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది? Are you nervous?
Nervous వచ్చి ఖచ్చితంగా, because this is my first film and టిపికల్‌గా ఒక హీరోగా లాంచ్ అవ్వడం తప్ప I'm getting introduced as a negative character. And negative క్యారెక్టర్స్‌లో కూడా ఒక ఇంకా వెరైటీగా నరే షేడ్స్ ఉంది. సో ఈ షేడ్స్ అన్ని చేసి ఒక వెరైటీ ఉండింది తప్ప it was very exciting for me to do it. And ఈ ఫిల్మ్ చేసే వల్ల నాకు వచ్చే ఎక్స్‌పీరియన్స్ ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ ఉండింది అండర్ వాటర్‌లో. అండ్ ఈ క్యారెక్టర్‌ని ఎలా ప్లే చేయాలి అంటే ఒక విషయం it was ఖచ్చితంగా న్యూ. అండ్ ట్రైలర్ చూసి అన్నీ నా పర్ఫార్మెన్స్‌ని ఆ బిట్‌ని అప్రిషియేట్ చేశారు. So thank you to everyone who did that అండి. Thank you.
Okay, and as I told you, like మామకు తగ్గ మేనల్లుడు అనిపించుకోవడానికి అని చెప్పి, we all know that Vijay Antony గారు for the character he can do anything. So ఆయన దగ్గర నుంచి మీరు నేర్చుకున్నది ఏంటి?
డెడికేషన్ అండి. ఆ డెడికేషన్ అంటే ఇప్పుడు ప్రమోషన్స్ కూడా చూసారు కదా! ఆ బ్లాక్ కలర్ పెయింట్‌ని వెళ్ళేసి అంటే no one has need to do that. But ఒక్క ఎక్స్ట్రా స్టెప్ తీసి అలాగా ఒక ప్రమోషన్ చేయడం వల్ల ఫిల్మ్‌కి ఏదో ఒక రూపంగా హెల్ప్ అవుతుంది అని ఒక థాట్ ఉంది కదా!
Unique.
అలాగ ఒక థాట్ వచ్చి నాకు కూడా రావాలని వస్తుంది అంతే వస్తుంది. అండ్ ఆ డెడికేషనే నాకు ఒక ఇన్‌స్పిరేషన్ అండి.
Okay, and I think you have a fight sequence with Vijay గారు, రైట్? సో ఫైట్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు రియల్ గా ఆయనని కొట్టింది ఏమైనా ఉందా?
అంటే డబ్బులు నాకు తగిలినాయి.
డబ్బులు తగిలినాయా? మీకు తగులుతాయి ఒప్పుకుంటాము, బట్ విజయ్ గారికి?
సార్‌కొచ్చి ఒక ఫైట్ సీక్వెన్స్‌లో I think చేతిలో ఏమో ఒక బాస్కెట్ పట్టారు. సో దాంట్లో వచ్చి ఒక చిన్న దెబ్బ, బట్ that is nothing. ఎందుకంటే <laughs> ఎంతో డబ్బా వెళ్తుంది. సో దీని that's nothing అండి.
Okay, so out of the box, not about Maargan.
yeah!
So జనరల్గా అంటే లైక్ చిన్నప్పటి నుంచి విజయ్ గారు మూవీ ఉన్నారు కాబట్టి మీరు మూవీస్ అన్ని చూస్తూ ఉంటారు. బట్ not Vijay గారి మూవీస్ కాకుండా ఏ హీరో మూవీస్, తెలుగులో ఏ హీరో మూవీస్ ఎక్కువగా చూస్తారు మీరు తెలుగులో?
అంటే నా నాన్నొచ్చి ఒక పెద్ద బాలయ్య సార్ ఫ్యాన్ అన్నమాట. సో బాలయ్య సార్ మూవీస్‌ని అన్ని first day first show కూడా కాదు. అన్ని మూవీస్‌ని థియేటర్‌లో చూడడం ఒక ట్రెడిషన్ లాగా. అండ్ దాని తప్ప జనరల్‌గా I'm a huge fan of Allu Arjun sir, Vijay Deverakonda sir and my all time favourite 2 movies వచ్చి ఒకటి 'అర్జున్ రెడ్డి', రెండోది వచ్చి అలా వైకుంఠపురంలో. సో రిపీట్గా చూస్తూనే ఉంటాను ఆ ఫిల్మ్స్ని.
Okay.
అవును.
And tell me one thing, like బేసికల్గా చూసుకుంటే మీరు ఇప్పుడు డెబ్యూ అవుతున్న సినిమా వచ్చేసి very serious and intense character, and అందరికీ అర్థమవుతుంది that you are a true lover and something should happen with you, like మీరు నెగటివ్ రోల్లో కన్వర్ట్ అయ్యారు. అది చూడాలంటే June 27 చూడాలి. బట్ ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ చేయాలి, this is my dream role or నేను యాక్టర్ అయ్యింది ఇలాంటి క్యారెక్టర్ ఒకటి చేయడానికి అనుకుంటే ఏం క్యారెక్టర్ చెప్తారు?
డ్రీమ్ క్యారెక్టర్ అని ఏం లేదండి, బట్ మంచి స్క్రిప్ట్స్ చూస్ చేసి ఫిల్మ్ చేయాలనే నాకు ఒక పెద్ద కోరిక. And anything that supports that I'm willing to do అండి. సో ఇలాగా ఒక డ్రీమ్ రోల్, అలా ఒక డ్రీమ్ రోల్ అని నాకు ఒక ఇంట్రెస్ట్ లేదు అంటే ఏమొస్తే బాగొస్తుందంటే నేను చేస్తాను.
ఓకే, తెలుగులో ఎవరితో కలిసి నటించాలని మీ కోరిక?
ఎనీవన్ అండి, నాకు అలాంటి ఒక పర్టికులర్గా ఒక ఇంట్రెస్ట్ లేదు. Anyone I'm willing to share space with, I mean they will share their space with me, so I'm willing to do anything అండి.
Okay, thank you so much and all the best for your Maargan, and we're eagerly waiting for your movie. Thank you.
Thank you.
See.
Hello, Nenu mi Rukshar Dhillon. Congratulations to Volga Videos.
Volga Videos congrats అండి.
Congratulations to 17 million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.